ఏం చేస్తుంటే వ్యవసాయం పని గడిపని వ్యవసాయం పని నీకు చెప్తా లేదు నీకేం లేదు వస్తుందా కౌలు కౌలు చేస్తావా కవులు చేసేది ఇచ్చిపెట్టేసి ఎందుకు పట్టదారులకే పోతుంది అన్ని ఇడిచిపెట్టినా కౌలు పన్నెండు వేలు ఇస్తా పన్నెండు వేలు ఒక రూపాయి లేదు భూములకు లేని వాళ్ళు కూడా ఇస్తాడు అది కూడా లేదు ఎట్లా ఉంది రేవేంద్రెడ్డి వచ్చినా ఏం పల్పాన మంచిగా అనిపిస్తుంది ఏం మంచిగా అనిపిస్తుంది ఎందుకు అట్లా ఎందుకంటే చూస్తూనే తెలిసిపోతుంది ఏడాది నడదాము ఐదేళ్ళ వరకు ఉన్నది పోతే ఉంచుకుంది ఎందుకట్లా మంచి పద్ధతులు లేవు ఇస్తానకు ఇండ్లు లేవు మొత్తం రాసుకపోతున్నారు కానీ ఈ ఎవరికో ఉన్నోన్ కున్నోనికున్నోన్కి ఇస్తున్నారు అవి కూడా ఇప్పుడు ఆల్రెడీ మిల్లు స్టార్ట్ చేస్తాను మా బిడ్డ ఇకలాంగ్ ఇకలాంగ్ ఏమన్నా చూపెట్టాలి ఆమె కూడా ఏది లేదు తెలిసిన ఆరు వేలు చేసిరా వికలాంగులో నాలుగు వేలు వస్తుంది అదే ఆరు వేలు చేయలేన మరి విశేషాలు చేసింది అందరూ మరి నిన్న మొన్న కూడా రాజు రెడ్డి అంటారు అంటే నేను చెప్పిన మాట వందకొంద శాతం చేస్తాను అన్ని చేసేది సుబ్బంది గురువుల కల మాటలు అవి ఆ గురువుల మాటలు ఎవడు కూడా వేయడు ఆడోళ్ళు కూడా వేయరు ఈ సార్ ఎందుకు వాళ్ళకి నచ్చలేదు వికలాంగులు కూడా మొత్తం వేయరు వాళ్ళకో ఇల్లు లేదు ఏం లేదు కిరాయి ఇండ్లల్ల మహిళ మహిళ ప్రభుత్వం మహిళ మహిళలు ఎందుకు వెళ్ళి మహిళలు వేసే గ్రూపు సైన్గా లేసే మోసం చేసినాయి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు మంచి పద్దతులు ఉన్నాయి గ్రూపులలోకి ఇచ్చిండు అన్ని పనులు చేసిండు ఫ్రీ బస్ ఎట్లా నడుస్తున్నారు ఇక నడుస్తున్నాయి అంటే ఆడోళ్ళ కానీ వేసిండు కానీ మొగలు కూడా సీట్లు దొక్కుకుంటా మొత్తం అలాగే అవుతుంది రాజ్యం సులభంగా సులభంగా లేదా అని ఇంట్లో పిల్లలే ఈ గ్యా గ్యాస్ గ్యాస్కి ఒక్కరు నలభై రూపాయలు కూడా పడతారు అదే వెయ్యి రూపాయలు గ్యాస్ గ్యాస్ వేయ వెయ్యి రూపాయలు ఏ ఐదు వందలకి వేద్దాం అది ఇక్కడ వస్తే నరకి నరకి చంపుతారు ఎందుకు ఐదు వందలు గ్యాస్ అంటే నోరుకు అవి శత్రువు కూడా మా మాట అనుకుంటా వేత్తా నువ్వు కూడా ఇక్కడ వచ్చి ఊళ్ళకు వస్తే ఆ మొత్తం తెలిసిపోతుంది ఎందుకట్లా ఎందుకంటే ఈ పదిహేను అద్దు ఈ ఏడాది నాడదాం లేని అంత మొత్తం ఆగమాగమే ఉంది అన్నిటికీ పోయించిండు పప్పులకు ఉప్పులకు నూనెలకు అన్నిటికి పెంచండి ఎట్లా మరి ఇట్లా అయితే ఎట్లా ఆటోలలో పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు ఆటోలో మొత్తం అలా కూడా ఏ కిరాయిలు దొరకకుండా అయిపోయింది బస్సులు వేసి మా పిరి బస్సులు అనే వరకు ఆటోలు మొత్తం ఆటోలు అలానే ఎక్కుతారు ఇప్పుడు ఏం పోయినా మొగోళ్ళే పోతారు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ ఇప్పటికి ఇప్పుడు ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ మరి ఓటు వేస్తారా కాంగ్రెస్ కాంగ్రెస్ కేసు కానీ టీఆర్ఎస్ గవర్ తానికి వేస్తారు తినకుంటే ఇస్తారు ఎందుకు ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తారో ఇప్పటిదాకా ఎట్లా చేసారో అట్లా చేస్తారే నస్తారు ఇంటింటికి వచ్చి తిరిగి చూసిపోయేది ఇప్పుడు ఎవరు తిరగటోడు లేడు ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఇండ్ల టెక్స్ కూడా కట్టించుకుంటుండు కట్టేవి కూడా మళ్ళా కట్టించుకుంటుండు మళ్ళా ఇబ్బంది ఇబ్బందే ఉంది